ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మన వంటగదిలో ఉండే ఒక అద్భుతమైన పదార్థం చూస్తున్నారు కదా, తర్బూజా గింజలు. వీటిని మనం స్వీట్స్లోను అలాగే ప్రసాదాల్లోనూ కొన్ని అనారోగ్య సమస్యలకి బలం కోసం వాడుతూ ఉంటాం. వీటిల్లో అద్భుతమైన శక్తి దాగి ఉంది. వీటిని ఎలా వాడితే మనకి ధనాకర్షణ కలుగుతుంది, అలాగే ధనప్రాప్తి కలుగుతుందో ఈరోజు ఉపాయం తెలుసుకుందాం. చాలామందికి ఏంటంటే మన వంటగదిలో ఉండే వస్తువులు, పదార్థాలు, వాటికి ఉన్న శక్తి తెలియదు. ప్రతి పదార్థంలోనూ ఒక అద్భుతమైన ఆరోగ్యాన్ని ఇచ్చే శక్తి ఉంటుంది. దాన్ని ఒక పద్ధతిగా వాడినప్పుడు అది మనకి సహకరిస్తుంది. మనం ఏ పని చేసినా కలిసి రావడం లేదనేవారు, అలాగే మాకు ధనాకర్షణ కలగాలి అనుకునేవారు, వృత్తి వ్యాపారాలు అంటే ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారాల్లో కావచ్చు, మీరు చేస్తున్న ఏ పనైనా సరే మీకు అద్భుతంగా ఉన్నతిలోకి రావడానికి, అంటే అభివృద్ధిలోకి రావడానికి మీకు ఈ ఉపాయం రామబాణంలో పనిచేస్తుంది. ఇది మన వంటగదిలో ఉండే ఒక చిన్న పదార్థం, తర్బూజా గింజలు. స్వీట్స్లో వాడుతూ ఉంటాము, అలాగే మనం దేవతా ప్రసాదాల్లో కూడా తయారు చేసినప్పుడు వీటిని వాడుతూ ఉంటాము. ఆరోగ్యపరంగా కూడా ఇటు వాడుతూ ఉంటాం. ధనాకర్షణ కోసం, ధనప్రాప్తి కోసం ఈ ఉపాయం. అలాగే మీకు ఈ ఉపాయం నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీకు ఈ ఉపాయం చేయడం వల్ల ధనాకర్షణతో పాటు వ్యాపార లాభాలు కూడా కలుగుతాయి. అంటే అందరూ చేయవచ్చు అని అర్థం. మనకి మన వంటగదిలో మనం వాడే వస్తువు కదా, కాస్త చిన్న చూపు ఉంటుంది. అంటే ఇవన్నీ చెప్తూ ఉంటారులే, ఇవన్నీ పనిచేస్తాయా అని. ఇది ప్యాకెట్ వచ్చేసి 28 రూపాయలు. నేను మహారాష్ట్రలో ఉన్నాను కాబట్టి ఇది 28 రూపాయలు ఉంది. దీన్ని మనం ఎప్పుడూ కూడా ఎక్కువగా మార్వాడీస్ ఏం చేస్తారంటే ఈ పదార్థాన్ని అయిపోకుండా చూసుకుంటారు. అది కూడా చెప్తాను ఎలా చేయాలనేది. ఈ వస్తువు అంటే ఈ పదార్థం, ఇవి మనం తర్బూజా గింజలు అంటాం, కర్బూజా గింజలు అంటాం. వీటిల్లో లక్ష్మీదేవి ఉంటుంది అని శాస్త్రం చెప్తుంది. ఇది లక్ష్మీ ప్రధానమైన వస్తువు. వీటిని మనం అనేక రకాలైన స్వీట్స్లోనూ పదార్థాలు వాడుతూ ఉంటాం. వీటిలో రోగనిరోధక శక్తి కూడా అధికంగా ఉంటుంది కాబట్టి చాలామంది ఆహారంగా వాడుతూ ఉంటారు. మనం దీన్ని ఎలా చేయాలి, ధనప్రాప్తి కోసం, లక్ష్మీ ఆకర్షణ కోసం ఎలా వాడాలో తెలుసుకుందాం. మీరు ఒక గాజు బాటిల్ తీసుకోండి, ఇలాంటిది గాజుది మాత్రమే. దానిలో మీరు ఎప్పుడు కూడా అంటే ఇలా ఈ గింజల్ని వాడుకోవడానికి వాడతాం కదా, ఇలా వేసుకోండి.
వేసుకొని మూత పెట్టి ఉంచండి. ఈ గింజలను ఎప్పుడూ కూడా అంటే మీరు ఇంట్లో ఈ గింజలు అయిపోకుండా ఎప్పుడు ఉండే విధంగా గాజు బాటిల్లో చూసుకోండి. ఎందుకంటే నిండా ఉండాలి, ఈ గాజు బాటిల్ నిండా ఉండాలి. మీరు అడగచ్చు, ఎందుకంటే శ్రీనివాస్ గారు మీరు వాడతారా అని. నేను ఖచ్చితంగా వాడతాను. మనకు ధనం వస్తూ ఉండాలి అనుకున్నప్పుడు, లక్ష్మీదేవి కృప ఉండాలనుకున్నప్పుడు పదార్థాన్ని మనం కంపల్సరీగా వాడాలి. ఇలా మూత పెట్టి గాజు బౌల్లో ఉంచుకోండి. మీకు ఇది ఖాళీ అయిందనుకోండి, గింజలు పూర్తిగా కంప్లీట్ అవ్వకుండానే ఇంకొక కొత్త ప్యాకెట్ తెచ్చుకొని గింజలు వేసుకోండి. ఇది వంటగదిలో ఉండటం వల్ల మీ ఇంట్లో ఎటువంటి నకారాత్మక శక్తి ప్రవేశించదు. అలాగే మీ ఇంట్లో ధనానికి లోటు అనేది ఉండదు. చాలామంది ధనం లోటు అంటే గురువుగారు మాకు వేల కోట్లు వచ్చేస్తాయని వెటకారంగా అడిగేవారు కూడా ఉంటారు. ఎందుకంటే వెటకారంగా ఉన్నవాడికి జీవితం అంతా వెటకారంగానే ఉంటుంది. మనం ఎప్పుడు కూడా పాజిటివ్గా థింక్ చేయాలి. ప్రతి దాని నుంచి పాజిటివ్ తీసుకోవడం ప్రయత్నం చేయాలి, కానీ నెగిటివ్ తీసుకోవడం ప్రయత్నం చేయకూడదు. మీరు ఆహారంలో కూడా దీన్ని వాడుకోవచ్చు, స్వీట్స్ కానీ మిగతా వాటిలో కూడా వాడుకోవచ్చు. ఇది ఎంత ఎక్కువ వాడితే అంత మంచిదని ఆయుర్వేదం చెప్తుంది. ఈ పదార్థాన్ని మనం రెగ్యులర్గా వాడుకోవాలి ఆహారంగా. దానివల్ల మనలో లక్ష్మి డబ్బు సంపాదించాలని కసి పెరుగుతుంది. ఆ కసి పెరగడం వల్ల మనం డబ్బు సంపాదించే మార్గాలు వెతుకుతాం. ఇది మొదటి ఉపాయం. రెండో ఉపాయం చెప్తాను. దీనికి మీరు శుక్రవారం నాడు చేయాలి. ఇది శుక్రవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడైనా చేయవచ్చు. ఒక 10 రూపాయల నోటు కానీ 20 రూపాయల నోటు కానీ పాతది కానీ కొత్తది కానీ ఏదైనా తీసుకోండి. తీసుకొని దానిలో మీరు ఈ గింజల్ని మీ శుక్రవారం నాడు ఇది మీ పూజా మందిరం చేయండి. ఒక 7 గింజలు తీసుకోండి. 4 5 4 5 6 7 7 గింజలు తీసుకోండి. 10 రూపాయల నోటు కానీ 20 రూపాయల నోటు పర్వాలేదు. తీసుకుని మీరు ఏం చేస్తారంటే మీ పూజా మందిరంలో లక్ష్మీ అమ్మవారి ముందు దీపారాధన చేసి ఆవు నేతితో 2 ఒత్తులు వేసి అటుపక్క ప్రమిది ఇటుపక్క ప్రమిది పెట్టి, లేదంటే మీరు కుందులైనా వెలిగించవచ్చు. వెలిగించి ఇలా నోటు అమ్మవారి ముందు పెట్టి ఈ 7 గింజలు, ఈ కర్బూజా గింజల్ని ఇలా నోటు మీద పెట్టండి. ఇలా నోటు మీద పెట్టండి. పెట్టిన తర్వాత అందులో కొద్దిగా హనుమంతుడికి వేసే సింధూరం ఉంటుంది కదా, ఆ సింధూరాన్ని కొద్దిగా వేయండి. కొద్దిగా వేసిన తర్వాత మీరు అమ్మవారి నామాన్ని ఒక 108 సార్లు చదువుకోండి. ఓ మహాలక్ష్మి అన్న మహాని నామాన్ని 108 సార్లు చదువుకోండి. తర్వాత ఈ గింజల్ని, ఈ సింధూరము వీటన్నిటిని కూడా ఈ ఏదైతే నోటు పెట్టామో ఆ నోట్లో మడత పెట్టి ఎర్రటి కలర్ క్లాత్తో కట్టాలి, చుట్టాలి. ఎలా చుట్టాలో చెప్తాను. తర్వాత మరి మీరు ఏం చేయాలంటే చుట్టిన తర్వాత ధూపాన్ని దీపాన్ని ఈ నోటుకు చూపించాలి.
ఈ చూపించిన తర్వాత, దారం చుట్టిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, ధూపం చూపించిన తర్వాత మీరు డబ్బులు ఎక్కడ దాస్తారో అక్కడ పెట్టుకోండి. బీరువాలో కానీ, అదే వ్యాపార సంస్థ అనుకోండి, దుకాణం కానీ, ఏదైనా సరే చిన్నదైనా పెద్దదైనా మీ డబ్బాలో దీన్ని పెట్టుకోండి. దీన్ని పొరపాటును కూడా వాడకూడదు. ఆఫీసులో అయితే కనుక మీరు డబ్బులు ఎక్కడ పెడతారో అక్కడ పెట్టుకోండి. ఆఫీసులో కూడా లాకర్లు ఉంటాయి కదా, అక్కడ పెట్టుకోవచ్చు. ఈ ఉపాయం శుక్రవారం ఉదయం చేయవచ్చు, లేదంటే సాయంత్రం కూడా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఒక్కసారి చేస్తే చాలు. ఇది మీరు ఈ గింజలను మార్చడం కానీ ఇలాంటిది ఏమీ లేదు. చూపిస్తాను, మీకు అనుమానం ఉంటుంది. ఎందుకంటే నోట్ని ఇలా పెట్టి చూడండి, ఇలా పెట్టి ఈ దారాన్ని ఎర్రటి దారం మాత్రమే కట్టాలి, వేరే దారం కాదు, ఎర్రటి దారం. ఇలా దీనికి మళ్ళీ ఇటు పక్క కూడా చూడండి, ఎందుకంటే గింజలు బయటికి రాకుండా ఇలా కట్టండి. దీన్ని మనం దేనికి వాడకూడదు నోట్ని. ఇది ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు మనం ఉంచుకోవచ్చు. ఒకవేళ మనం మార్చుకోవాలి అనుకుంటే ఈ నోట్ని మనం ఏదైనా దేవాలయంలో హుండీలో వేయవచ్చు, లేదా ఎవరైనా బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వవచ్చు. ఇదిగోండి, ఇలా కట్టండి. ఇలా కట్టి మీ లాకర్లో కానీ మీ బీరువాలో కానీ ధనం దాచే ప్రదేశంలో పెట్టండి. ఇది పెట్టే ముందు మాత్రం ఖచ్చితంగా ధూపం దీపాన్ని చూపించి పెట్టుకోండి. ఇది ఎందుకంటే లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది, ధనానికి డబ్బుకి ఆకర్షింపబడుతుంది. మనం ఈ ఒక్క శుక్రవారం చేస్తే చాలు, ఉదయం కానీ సాయంత్రం కానీ. ఈరోజు ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా అద్భుతంగా మార్పు వస్తుంది. ఈ గింజలు కంపల్సరీగా ఇంట్లో ఉంచుకోండి, ఆహారంగా కూడా వాడండి. చాలామంది మార్వాడీస్ ఇవి రెగ్యులర్గా వాడుతూ ఉంటారు. కొంతమంది అనుభవం ఉన్న వాళ్ళు కంపల్సరీగా అలా చూసిన వారు ఎవరైనా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది ఆడవారిని మగవారిని చేయవచ్చు. ఇది మాత్రం నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి, మిగతా సమయంలో ఎప్పుడైనా చేయవచ్చు, ఎవరైనా చేయవచ్చు. ఓకే మిత్రులారా, మీరు మార్చుకోవాలనుకున్నప్పుడు మాత్రమే మార్చుకోండి, లేకపోతే లైఫ్ లాంగ్ అలా ఉంచుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.